Okay sir. భయ్ ఏంది నా ఇంకా రాలేదు, ఎప్పుడు అనగా పోయాడు, ఎప్పుడైనా అంతే ఎట్టే చేస్తాడు. ఏమయ్యా తెచ్చావా చీర?
ఇదిగో తీసుకోవే, తెచ్చాను.
తెచ్చావా? ఎంతయ్యా ఇది?
నేను డబ్బులు పెట్టి ఏం కొనలేదే.
ఆ?
ఇది మా ఫ్రెండ్ నానమ్మ ఒక సంవత్సరికం అయితే దానికి చీరలు ఇస్తున్నారు. ఇస్తుంటే ఒక చీర తెచ్చాను నన్ను మనకు కూడా.
అవునా? ఇదేం బార్డర్ ఏం బాగలేదండి, కలర్ కూడా నచ్చలేదు నాకు.
ఓయ్ సంధ్య, ఏడకి వెళ్తున్నావు?
ఇది చీర మార్చుకొని వస్తానండి, ఈ చీర బాగలేదు.
అట్టెట్ట మారుస్తావు చీర?
అక్కడ పోయి ఏరే కలర్ తెచ్చుకుంటానండి, ఇది బార్డర్ కూడా బాగలేదు.
అదే నీలాంటి వాళ్ళు ఉంటారని వాళ్ళు ఏం చేశారంటే అన్నీ ఒకే కలరు ఒకే బార్డర్ ఉండే చీరలు పంచేరు వాళ్ళు.
అన్నీ ఒకే కలరు ఒకే బార్డర్ ఈ పోతే ఏమైందంటే ఇప్పుడు?
ఇలాంటి వాళ్ళ కోసమే వాళ్ళు ఒకే బార్డర్ ఒకే కలర్ ఉండే చీరలు పంచారు. సంధ్య, మీ తమ్ముడికి ఉద్యోగం వచ్చిందంటే?
అవునండి, జాబ్ చేశాడు కాబట్టి జాబ్ వచ్చింది.
అవునా? జాబ్ చేస్తే జాబ్ వచ్చిందా?
అవునండి.
ఉండి ఉండు ఉండు ఉండు.
యాడికినా వెళ్తా ఉన్నాడు, మాట చెప్పుడు మందులో చెప్పుడు వెళ్తా ఉన్నాడు.
ఆపేయ్.
ఏందినా?
ఇదిగో
ఏందయ్యా పిలుస్తుంటే వెళ్తా ఉండవు, ఏంది ఆ కవర్ చేతిలో పట్టుకోవచ్చు, ఏంది ఆ కవరా?
ఈ కవరు రాగులు, సద్దలు, జొన్నలు ఇవన్నీ తెచ్చానే.
ఎందుకయ్యా
జావ చేసుకుంటే నేను కూడా ఉద్యోగం వస్తుందని నాకా.
జాబ్ చేసుకుంటే ఉద్యోగం వచ్చేది ఏందయ్యా?
నువ్వే చెప్పావుగా మా తమ్ముడు జావ చేశాడు ఉద్యోగం వచ్చిందని చెప్పావు కదా.
ఓ నాయన, జాబ్ చేస్తే ఉద్యోగం వచ్చేది కాదయ్యా, జాబ్ తాగితే ఉద్యోగం వస్తుందా నీకు? వాడు ఉద్యోగం చదివాడు కాబట్టి వాడికి జాబ్ వచ్చింది అన్నాను.
జాబ్ అనేది చదువా? నాకేం తెలుసు, జాబ్ చేసుకుని తాగితే ఉద్యోగం వస్తుందని చెప్పి నేను కష్టపడి ఇవన్నీ కొనుక్కొని వచ్చా. నా కర్మ.
చదవకుండా ఎగ్జామ్ రాయకుండా పాస్ అవ్వకుండా ఏం లేకుండా జాబ్ తాగేసి ఉద్యోగం తెచ్చుకున్నాం అనుకుంటున్నాడు పాపము.
ఇటు వచ్చేయ్ నువ్వు, ఆపేయ్. సంధ్య, నేను నెల్లూరుకి వెళ్తానే.
ఎందుకయ్యా?
నేను సినిమా పోవాలనుకుంటున్నా, అందుకే నెల్లూరుకి వెళ్తున్నా.
నేను కూడా వస్తానే సినిమాకి.
ఎందుకో ఇక్కడ తలనొప్పి భరించలేక ఆ సినిమా చూసేది, తలనొప్పి రొంచేపన్నా తగ్గద్దని. మళ్ళీ దానికి కూడా నువ్వు తగలబడతా.
పోయా పో, నా దగ్గర ఉండి తలకాయ నొప్పి, సినిమా పోతే తలకాయ నొప్పి లేకుండా ఉంటుంది. పో వెళ్ళు సినిమా చూసిరా పో. కానీ వచ్చేటప్పుడు ఫోన్ ఎత్తు, ఫోన్ చేస్తా నేను. నాకు సరుకులు తేవాలి వచ్చేటప్పుడు, ఇంట్లో సామాన్ ఏం లేవు, ఫోన్ చేస్తాను. ఫోన్ చేసినప్పుడు ఫోన్ ఎత్తు.
సరేలే పో. ఆపి.
ఏంది నా ఫోన్ చేస్తుంటే ఫోనే ఎత్తడు, ఎన్నిసార్లు చెప్పాలి? పోయేటప్పుడు చెప్పు కూడా పంపించా, నాకు సామాన్లు కావాలి వచ్చేటప్పుడు ఫోన్ ఎత్తు ఫోన్ ఎత్తు ఫోన్ ఎత్తు అని. ఫోన్ ఎత్తితే కదా.
ఏందయ్యా ఎన్నిసార్లు చెప్పాను నీకు పోయేటప్పుడు ఫోన్ ఎత్తు ఫోన్ ఎత్తు అని, ఫోన్ ఎత్తకుండా వచ్చావు ఏమి? ఫోన్ ఎందుకు ఎత్తలేదు నువ్వు?
ఫోను ఎత్తే ఉన్నానే, బస్సులో ఉన్నప్పుడు ఎత్తే, ఆటోలో ఉన్నప్పుడు ఎత్తే, నడిచి వచ్చేటప్పుడు ఎత్తా. వాళ్ళందరూ నువ్వెందుకు ఫోన్ ఎత్తే ఉన్నావు ఎత్తే ఉన్నావు ఎత్తే ఉన్నావు అంటున్నారు. నువ్వు ఫోన్ ఎత్తమన్నావు అందుకే ఎత్తే వచ్చాను.
ఓనా ఎర్రి బాగులోడా, ఫోన్ ఎత్తమంటే ఫోను ఆన్ చేసి నాతో మాట్లాడమని, నీకు చేత్తో పైకి ఎత్తమని కాదు, ఫోన్ ఎత్తమనింది.
నాకేం తెలుసు నువ్వు ఫోన్ ఎత్తంటే నేను ఫోన్ ఎత్తే పెట్టుకొని ఉన్నా. నాకు తెలిస్తే కదా ఫోన్ ఎత్తమంటే ఎత్తాలి, ఫోన్ మాట్లాడాలి అని నాకేం తెలుసు.
అబ్బా ఇట్లాంటి వాళ్ళు కూడా ఉంటారా? నాకు తెలియదు అయ్యా.
ఆపేయమ్మా. నాకు తెలీదా ఫోన్ లిఫ్ట్ చేయాలనే, కానీ ఎందుకంటే మళ్ళీ ఆ సామాందే ఈ సామాందే అని నన్ను అల్లాడిస్తుంది. అందుకే తిక్క కుదిరింది, మంచి పని చేశా. ఇట్టే కావాలి.